ఫ్రెండ్స్, ఈరోజు మనం క్యారెట్ హల్వా రెసిపీ చూద్దామా? ముందుగా పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక అరకప్పు జీడిపప్పు, నెక్స్ట్ దానిలోనే ఒక అరకప్పు కిస్మిస్ వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. నెక్స్ట్ అదే కళాయిలో మరి కొంచెం నెయ్యి వేసుకొని ముందుగా మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము దానిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అడుగంటకుండా ఫ్రై చేసుకోవాలి. అది అడుగు పట్టకుండా జాగ్రత్తగా కలుపుతూనే ఉండాలి. ఓన్లీ మనం నెయ్యితోనే ప్రిపేర్ చేస్తున్నాం. ఇలా వస్తే మనకి బాగా వేగినట్టే. తీసి వేరే ప్లేట్లో పెట్టుకొని అదే కళాయిలో మరి కొంచెం నెయ్యి వేసుకొని 2 కప్పుల క్యారెట్ తురుముకి కప్పున్నర బెల్లం సరిపోతుంది. కప్పున్నర బెల్లం తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. పాకం వచ్చేదాకా కూడాను తిప్పుతూ ఉండాలి దాన్ని. మనకి పాకం తీగ పాకం వస్తే చాలు, ముద్ర పాకం మనకు అవసరం లేదు. ఈ కంటెంటెస్ట్లో వస్తే చాలు, మనకి పాకం రెడీ అయిపోయినట్లే. దానిలో ఒక 5 యాలక్కాయలు కొట్టుకొని వేసుకోవాలి టేస్ట్ కోసం. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును దానిలో వేసుకోవాలి. బాగా కలపాలి. మనకి ఇలా దగ్గర పడ్డాక కలర్ చేంజ్ అయ్యి ఈ కలర్లోకి వస్తుంది. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దానిలో వేసుకోవాలి. దానిలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం మన హల్వా ప్రిపేర్ అయిపోయినట్లే. గార్నిష్ చేసుకుంటే, ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ అయిపోయినట్లే. Please friends, like, share, subscribe and click the bell icon. Thank you friends. Friends, మన ఛానల్లోకి వెళ్ళి ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి, చూడండి. Thank you.